హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కిచెన్లోకి ఇంకొక paratha వచ్చిందండి, అదే aloo paratha అన్నమాట. అందరికీ ఇష్టమైన paratha. దీనికోసం మనం గోధుమ పిండిని తీసుకొని దానిలో హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ డౌన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. పరాటాకి ఎప్పుడు కూడాను మెత్తగా బాగా లూజ్గా, కొంచెం చపాతీ కన్నా కొంచెం లూజ్గా పిసుక్కుంటేనే పరాటాలు మెత్తగా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా చేసుకోవాలన్నమాట. ఎంత బాగా పిసితే అంత బాగుంటాయి. చూడండి, ఇప్పుడు మనం ఇలా డవ్ ఎలా ఉంటుందంటే ఇలా వేళ్ళు పెడితే అందులోకి వెళ్ళేటట్టు ఉంటేనే అది పర్ఫెక్ట్ అన్నమాట. మూత పెట్టుకొని పక్కన పావు గంట కానీ అరగంట కానీ ఉంచుకోండి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఉడకబెట్టి ఉంచుకోవాలండి. ఉడకబెట్టి దాన్ని మ్యాష్ చేసుకోవాలి బాగాను. పరాటాల్లోకి స్టఫింగ్ మాట. దీనిలోకి మనం వాము వేసుకోవాలి. తర్వాత half spoon chilli powder, half spoon ఉప్పు, హాఫ్ స్పూను ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడరు వేసుకొని అన్నీ కూడా బాగా కలుపుకోవాలండి స్టఫింగ్ కోసం. తర్వాత మనం పరాటాని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాగా చపాతీ కన్నా కొంచెం పెద్ద ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా షేప్ చేసుకొని దానిలోకి వన్ స్పూన్తోని స్టఫింగ్ పెట్టుకోవాలండి. స్టఫింగ్ ఎప్పుడు ఎక్కువ పెట్టేస్తే paratha నుంచి బయటకు వచ్చేస్తుంది కనుక మనకి మనం తీసుకున్న డవ్ పరంగా కొంచెం వన్ స్పూన్ తీసుకున్నానండి నేనైతే ఇక్కడ. అలా ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పరాటాని నెమ్మదిగా రోల్ చేసుకోవాలన్నమాట. ఈక్వల్గా రోల్ చేసుకోవాలి, బయటకు రా రాదు. ఇలా అయితే చేసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు మాత్రం నేను ఇచ్చే టిప్ ఏంటంటే ఒక బంగాళదుంప తీసుకోండి, కొంచెం గోధుమ పిండి ఒక కప్పు అలా తీసుకొని ట్రై చేయండి. మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం రాకపోయినా నెక్స్ట్ టైం అయినా వస్తుంది కంపల్సరీను, లావుగా రాకుండా వస్తుంది. చూడండి, ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ఇలా పెనాన్ని హీట్ చేసుకోవాలండి. పెనాన్ని హీట్ చేసుకొని దానిపైన ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పి అప్పుడు నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. నెయ్యి అయితే చాలా బాగుంటుంది పరాటాలకి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే అందరికీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అనేది రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ ప్లీజ్ చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరుంటే హై ఫ్లేమ్లో చపాతీని సారీ పరాటాని కాల్చుకోవాలండి. చాలా బాగుంటుందండి ఆలు పరాటా. ఆలు అంటే ఎవరికి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవచ్చు. నేను చాలా పరాటాలు మన ఛానల్లో ఇప్పటి వరకు త్రీ ఫోర్ త్రీ పెట్టానండి. ఎవరైనా చూడలేని వాళ్ళైతే వెళ్ళి చూడండి. లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఏం చేయాలో ఆలోచించినప్పుడు ఇలా పరాటా చేసేస్తే లోపల కర్రీ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు చక్కగా తినేస్తారు. వేరే కర్రీ అవి వేస్ట్ చేయకుండాను ఇలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనిలోకి కర్రీ వేరేగా ప్రిపేర్ చేసుకున్న అవసరం కూడా లేదండి. పెరుగు పచ్చడి ఉంటే చక్కగా తినేయచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్ కింద, లంచ్ కింద, డిన్నర్ కింద సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇప్పటి వరకు వీడియోని ఓపిక్గా చూసుకుని చూసినందుకు thank you so much అండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంకా మంచి మంచి పరాటాస్తో మీ ముందుకు వస్తాను. నేను నార్త్ ఇండియాలో ఉంటున్నాను కాబట్టి నాకు పరాటాస్ గురించి కొంచెం ఐడియా ఉంది. Bye bye.